శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నాతో ఇక్కడ విచ్చేసిన మా సహచర గౌరవ శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, సహచరులు గౌరవ శాసన మండలి సభ్యులు సోదరులు నవీన్ రెడ్డి గారు, నేను మీటింగ్లో ఉంటే ఆ మీటింగ్ సగంలోనే మూడు మార్లు వచ్చి మరి తప్పకుండా ఈ మీటింగ్ పోవాలని మరి మా గౌరవ మాజీ శాసనసభ్యులు మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ మరి కేఎల్ఆర్ గారు వచ్చి కూర్చొని నన్ను పట్టుకొని వచ్చింది, చేయి పట్టుకొని నేను మీటింగ్ కూడా ఇంకా నడుస్తా ఉంది, ఆయన మధ్య నుంచి నన్ను తీసుకొచ్చింది. అదేవిధంగా ఈరోజు మీ సహచరులు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్కు సంబంధించిన అధ్యక్షులు పోచయ్య గారితో పాటు జనరల్ సెక్రటరీ గారు బస్వ పున్నయ్య గారు, ఈరోజు వేదికపై ఉన్న మా library committee chairman Madhusudan Reddy గారు, రూప భాస్కర్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, మరి మా జంగారెడ్డి గారు, మరి మీ రాష్ట్ర నాయకులు ఆనందం గారు, చంద్రశేఖర్ గారు, సోమయ్య కృష్ణ గారు, రాజశేఖర్ గారు, జగదీష్ గారు, రఘు గారు, జిల్లాకు సంబంధించిన నాయకులు, సీనియర్ జర్నలిస్టులు గణేష్ గారు, రఘుపతి గారు, సురేష్ గారు, చారి గారు, చంద్రశేఖర్ గారు, శ్రీశైలం గారు, సత్యనారాయణ గారితో పాటు వేదికపై ఆసనులైన జర్నలిస్ట్ సోదరులు, వేదిక అటువైపున్న మిత్రులకి, నాతో పాటు ఇక్కడ విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు, మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు జర్నలిజం అంటే విషయంలో చాలా వరకు కూడా మారుతా ఉన్న విలువలను మొత్తం సమాజంలో కూడా విలువలు మారుతా ఉన్నాయి. మారుతా ఉన్న విలువలను మనం దృష్టిలో పెట్టుకొని జర్నలిజంకు సంబంధించిన విలువలతో కూడుకున్న మీ కలం బలంని ఉపయోగించుకునే విధంగా ఈ మహాసభలు ఉపయోగపడాలని ఆలోచన చేస్తాం. కలాన్ని నమ్ముకొని ఈరోజు మరి ఒక పెన్ను పోటుతో కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాలు కూడా పోయాయి. ఒక పెన్ను పోటుతో ప్రభుత్వాలు కూడా ఏర్పడే అవకాశాలు కల్పించడం జరిగింది. అంటే పెన్నుకున్న ఆ బలం ఈరోజు ధనానికి లేదు, ఇంకే ఆయుధానికి కూడా లేదు అని స్పష్టంగా చెప్పింది జర్నలిజం అని ఈరోజు సభాముఖంగా చెప్తా ఉన్నాం. ఫోర్త్ ఎస్టేట్గా మనం పిలవబడతాం.
జర్నలిజం అనేది. ఈ ఫోర్త్ ఎస్టేట్ కు సంబంధించి ప్రాథమికంగా మనం చూస్తే మన రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ సంబంధించిన అంశంలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ సంబంధించి ఈరోజు మీకున్న ఆనాడు రాజ్యాంగ నిర్మాత ఎంత దూరదృష్టితోని ఆలోచన చేస్తుంది, ప్రజాస్వామ్యంలో మూలమైన జర్నలిజాన్ని కూడా గుర్తించి ఈరోజు మా సోదరులు చెప్పినట్టు ప్రతిపక్షం, అధికార పక్షం వీటన్నిటితో పాటు ఈ జర్నలిజం కూడా ఉండాలి, ఆ స్వేచ్ఛ ఉండాలి. ఆ స్వేచ్ఛనిచ్చే కార్యక్రమం, కార్యాచరణ ఆ రోజు మరి రాజ్యాంగ నిర్మాతలు చేసిన ఆలోచనలు మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతాను. నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటే, మాట ఉన్న విలువలు ఈరోజు ప్రతి వ్యవస్థలో బ్లాక్ షీప్ ఉంటారు, ఉండరు కాదు, కానీ అందరినీ కూడా మనం బ్లాక్ షీప్గా మనం తీసుకోవాలి. ఆ దానికి సంబంధించి మీలో చాలా మంది తొంభై తొమ్మిది శాతం, కొన్ని సందర్భాల్లో నూటికి నూరు శాతం కళాన్ని నమ్ముకొని ఇంట్లో పస్తులు ఉన్నారో లేదో అని చూడకుండా పొద్దున లేస్తే ఏ వార్త రాయాలి, ఏ వార్తను కవర్ చేయాలి, ఏ వార్త రాస్తే మీ పత్రిక యజమాని కానీ ప్రజలకు మనం ఇచ్చే వార్త నిజంగానే ఒక పవర్ఫుల్ మెసేజ్ ఇవ్వాలనే సంకల్పంతోనే ఇంట్లో నుంచి బయలుదేరుతారు. ఆ సందర్భంలో మరి మీ అందరికీ కావాల్సిన అనేక అంశాలు ఉంటాయి. మనం అందరం కూడా చూస్తూ ఉంటాం, మీ దీంట్లో కూడా ఉంది హలం కలం రెండే సామాజిక ఆయుధాలు. సామాజిక పరంగా ఆ రోజు నవీన్ గారి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు కానీ ఈరోజు మేము అధికారంలో ఉన్నాం. ఇది ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో మీరందరూ భాగస్వాములు చేసినాం కనుక ఇక్కడ ఉన్నాం. భాగస్వాములు చేయకుంటే ఇబ్బందికరంగా ఉంటుందని స్పష్టంగా కనబడుతుంది. సో అప్పుడు కూడా వారు మరి ఈరోజు మనం ప్రజాప్రభుత్వానికి సంబంధించి ఈరోజు చేస్తా ఉన్న కార్యక్రమంలో ఒక సీనియర్ జర్నలిస్ట్ నాకు వెనక నుంచి కాగితం ఇచ్చాడు. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టింది. అప్పుడు కూడా వెనక పోతలేదు, నేను ఎందుకంటే మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా ఉన్నాను. వెనకాల పో మీరు ఒకసారి ఆలోచన చేస్తే జర్నలిస్టులకు సంబంధించి ఎప్పుడైతే సుప్రీంకోర్టులో కేసు మరి ఫైనల్ ఆర్డర్స్ ఉన్నాయి. ఆ సందర్భాల గురించి కూడా మీరందరూ కూడా వచ్చి చాలా మంది ఇక్కడ ఉన్న సీనియర్లు ముఖ్యమంత్రి గారిని కలిసి కలిసినప్పుడు స్పష్టంగా ప్రభుత్వానికి పరంగా మా ఆలోచన మీ పక్షాన మేము చెప్తాం సుప్రీంకోర్టులో అని చెప్పి సానుకూలంగా ఆ రోజు మరి సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు సొసైటీలో హౌసింగ్ సొసైటీ ఏర్పడ్డ తరుణంలో హౌసింగ్ సొసైటీ పరంగా మొత్తం దేశ స్థాయిలో ఉన్న హౌసింగ్ సొసైటీస్ ఎక్కడ కూడా స్థలాలు ఇవ్వకూడదని సుప్రీంకోర్టు నిర్ణయం చేసింది. సుప్రీంకోర్టు అంటే కూడా మీ అందరికీ తెలుసు, ఆఖరి మన అప్పీల్ వ్యవస్థ. దాని తదుపరి ఈరోజు ఏం చేయాలి, ఏం చేయబోయే కార్యక్రమం చేయాలో తప్పకుండా ఆలోచన చేస్తాం. నేను ఏం చెప్తానంటే దాని గురించి ఒక నిమిషం తర్వాత చెప్తా. కానీ ఈరోజు పాత్రికేయ మిత్రులందరికీ కూడా మీ అందరికీ ప్రత్యేకించి ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించి చాలా మంది కూడా కొన్ని జర్నలిజం ఇన్స్టిట్యూట్లో చదువుకొని ఈరోజు ప్రావీణ్యతను పెంచుకొని చాలా మంది జర్నలిజాన్ని నమ్ముకొని దానిపైనే మీరు ఎక్స్పీరియన్స్ అయి ముందుకు నడుస్తున్న తరుణంలో ఈరోజు టెక్నాలజీ ఉపయోగించుకొని ఇంకో వ్యవస్థ మొదలైంది, సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాని ఏ విధంగా సరియైన దారిలో, సరియైన వ్యవస్థలో ఇన్ఫర్మేషన్ డిసెమినేషన్కు సంబంధించి సమాచారాన్ని ఏ విధంగా సరిగ్గా ప్రజలకు చేరవాలి చేయాలనే అంశం పైన మీరు కూడా ఇంత పూర్వం ఏముండే ఈ టెక్నాలజీ అడ్వాన్స్ కాకముందు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా దిక్సూచిగా సోషల్ మీడియా పనిచేస్తూ ఉండే. కానీ దురదృష్టవశాత్తు మనం చూస్తా ఉన్నాం, మనకు అనుభవం కూడా కనబడతా ఉంది, సోషల్ మీడియా దిక్సూచిగా కనబడతా ఉంది చాలా మంది ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా. ఎందుకంటే పోటీ ప్రపంచంలో మీరు కూడా తక్కువ కాదు, పోటీ ప్రపంచంలో సమాచారాన్ని ఎంత వేగవంతంగా మనం అందజేయాలని ఒక తపనతో దృష్టితో పోతా ఉన్నాం. ఆ సమాచారానికి సంబంధించి కరెక్ట్ ఉందా, రాంగ్ న్యూస్ ఉందా, దాన్ని ఏ విధంగా మనం క్రోడీకరించి వేయాలి, వాస్తవ విషయాలు ఏముందంటే సమయం కూడా లేదు. సమయం ఎక్కువ తీసుకుంటే ఇంకోరు, సపోజ్ ఆ ఆంధ్రజ్యోతి ఉండొచ్చు, ఈనాడే ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు, ఒక దాంట్లో వస్తే ఇంకో దాంట్లో ఎందుకు రాలని యాజమాన్యం అడుగుతుంది. అడిగే సమయం ఎందుకు ఇవ్వాలి అవకాశం అని మనం ఇమ్మీడియట్ గా కూడా వార్తలు వేస్తూ ఉంటాం. అవునా కాదా సాయి?
అట్లాంటి సందర్భంలో దాన్ని ఏ విధంగా మనము ఆ లిమిటేషన్ దేనికైనా ఏ ఇన్స్టిట్యూషన్స్ అయినా, ఈరోజు మేము పొలిటీషియన్స్గా ఉన్నా లేకుంటే ఇంకో ఎగ్జిక్యూటివ్ ఉన్నా జ్యుడిషియరీ ఉన్నా దానికి లిమిట్స్ ఉంటాయి, దానికి బౌండరీస్ ఉంటాయి. ఆ బౌండరీస్ ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలని మీరు అందరూ కూడా సమాలోచన చేయాలి ఈ మహాసభల ద్వారా. Because respect రావాలి, మీ గౌరవం రావాలి ఈ సమాజంలో. తిరిగి ఏ విధమైన గౌరవం ఏ విధంగా ఉండేనో నేను మొన్న చెప్పిన స్వాతంత్రం రాకముందు మహాత్మా గాంధీ లాంటి మహనీయులు కూడా ఒక జర్నలిజంగా, ఒక జర్నలిస్ట్గా ముందుకు నిలబడి యంగ్ ఇండియా అనే ఒక పత్రికను స్థాపించి అనేక మంది స్వాతంత్ర సమరయోధులు ఈరోజు జర్నలిస్ట్గా నిలబడి స్వాతంత్రానికి కారణమే. ఆ విధమైన రెస్పెక్ట్ రావాలి మనకు తిరిగి. ఆ రెస్పెక్ట్ రావడానికి ఏ అంశాలు మీరు పరిగణనలోకి తీసుకోరా, మహాసభల ద్వారా కానీ మీరు అంతర్గత సమావేశాల ద్వారా కానీ చెప్పండి. మీరు ఇది ప్రజాప్రభుత్వం, మీరు ఇచ్చే అభిప్రాయం గౌరవించి ముందుకు ఆలోచన చేస్తాను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానీ, మా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మా సహచర మంత్రివర్గ సోదరులే కానీ సోదరులే కానీ, ప్రత్యేకించి సమాచార శాఖకు సంబంధించిన మంత్రి గారు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా తప్పకుండా మీరు చెప్పే మంచి ఆలోచన దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తాం. ఎక్కడ కూడా ఎక్కడ, ఎందుకంటే మేము మిట్ట మధ్యాహ్నం చంద్రుడు కనబడతామని చూపెడతామని మేము ఎప్పుడు కూడా తీసుకెళ్లే ఆలోచన చేయం. నేను ఇప్పుడే చెప్తా ఉన్నా, నేను కొంతమందికి ఇబ్బంది కలుగుతుండొచ్చు, కానీ ఇది చేస్తాం అది చేస్తాం ఏది చేస్తాం ఏ చేతికి ఏ విధంగా చేయాలని ఆలోచన చేసుకొని ముందుకెళ్తాం. మిత్రులారా, నేను ఒక్కటే కోరుతా ఉన్నా, నేను మీ అందరికీ కూడా ఈరోజు మీ తిరిగి సమాజంలో పెద్ద గౌరవం రావాలి. ఇంకా పెద్ద ఎత్తున ఎవరైనా మరి సమాజంలో ఒక జర్నలిస్ట్ అంటే స్పష్టంగా మీకు సంబంధించిన సమస్య కానీ మీకు ఎవరైనా ఇబ్బంది కలిగించే ఆలోచన చేసినా ఆ గౌరవంతో చేయకుండా ఉండే ఒక కార్యాచరణ ఏ విధంగా తీసుకుంటే బాగుంటుందని పెద్దలందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈరోజు మనం ప్రత్యేకించి చూస్తా ఉన్నాం, సోషల్ మీడియాలో కానీ లేకుంటే ఇతర అస్త్రాల ద్వారా జర్నలిజంకి చెడు పేరు తీసుకొచ్చే కొంతమంది ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని ఏ విధంగా మనం అడ్డుకట్ట వేయాలి, వాటిని కూడా మనం కలుపుకొని మరి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక తయారు చేసుకోవాలి. నేను ఇప్పుడే నేను మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు మా కమిషనర్ గారికి ఫోన్ చేసిన, ఇన్ఫర్మేషన్ పబ్లిక్ రిలేషన్ సంబంధించిన కమిషనర్ గారికి ఫోన్ చేసిన. ఈరోజు మీరు చెప్పిన అనేక అంశాలను కూడా దృష్టిలో పెట్టుకున్నాం. అందరు తీసుకొచ్చి నా నెత్తిలో పెట్టి నేను ఈరోజు మీటింగ్ వస్తా అంటే మా కేఎల్ఆర్ గారు కూడా మీ ఉన్నాడు అని చూస్తా ఉన్నాడు. నవీన్ అంటే చెప్తూనే ఉంటాడు, అపోజిషన్లో ఉన్నాం కనుక ఏ చెప్తారు, అధికారంలో ఉన్నారు వాళ్ళే చేయాలి. మా మా కసిరెడ్డి గారు ఆయన ఏమైనా చేసి నాకు తోడుగా ఉంటాడంటే ఆయన కూడా నా మీద వేసేసింది.
దానికి తోడు మా మిత్రులందరూ కూడా మాకు మొదలు పెడితేనే మా మధు అన్ని నువ్వే చేయాలని చెప్తా ఉంటారు. మొన్న మా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కూడా ఉన్నారు బసవపున్నయ్య గారు కానీ, చంద్రశేఖర్ రాజశేఖర్ గారు కానీ, ఇతర మిత్రులందరూ కూడా ఉన్నారు. అక్కడ ఉన్నప్పుడు స్పష్టంగా మేము చెప్పినాం, కొన్ని ప్రాథమికంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి జర్నలిస్టులకు సంబంధించి ఇప్పుడే మిత్రులు చెప్పినప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ వాస్తవాలన్నింటినీ కూడా గుర్తించినాం. గుర్తించి అనేక సందర్భాలు మా మిత్రులందరూ ఒకటి ఎప్పుడు మర్చిపోయారు, ఇప్పటి వరకు జర్నలిస్ట్ సోదరులకి ముఖ్యమంత్రి గారు ఈ రెండు సంవత్సరాల్లో ఐదు సార్లు కలిసింది. ఐదు సార్లు మా నవీన్కి చెప్తాను, ఐదు సార్లు కలిసింది. నేను చెప్తున్నా, ఐదు సార్లు కలిసింది. సమస్యలు విన్నాడు, సమస్య పరిష్కారాన్ని గురించి మరి శ్రీనివాస్ రెడ్డి గారికి చెప్పి సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేయాలి. ఈ రోజు మా జర్నలిస్ట్ సోదరులు కింది స్థాయి నుంచి, మేము ఎందుకంటే మారుమూల ప్రాంతంలో చిన్న గ్రామాలకు సంబంధించిన మా మిత్రులను కూడా, మా జర్నలిస్ట్ మిత్రులను కలుసుకునే ప్రయత్నం చేస్తాం. మా మంత్రులందరూ కూడా ఈ రోజు అనేక సందర్భాల్లో మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా కలిసి, వాళ్ళు కలవలేదని నాకు తెలుసో తెలియదో చెప్తారు, కానీ మేమైతే కలిసినాం, మేమైతే కలిసినాం. కలిసి వాళ్ళలో వాళ్ళ సమస్యల్లో పాత్రదారులు కావాలని ఆలోచన చేస్తున్నాం. ఈరోజు సమస్య పరిష్కారం కొన్ని కావచ్చు, కొన్ని కాకపోవచ్చు. వాటి నుంచి ఈ విధంగా అయితే సమస్య పరిష్కారం చేయొచ్చు అనే ఆలోచన తీసుకుంటాం. ఆలోచన ప్రక్రియ భాగంలో ముందుకు వెళ్తాం. ఈరోజు ఏమైంది, శాసన మండలి సభ్యులు నేను చూస్తా ఉంటా, ఆయన శాసన మండలిలో వస్తుంటాడు, ఏ ప్రభుత్వం ఎలా అంటే కొడదామనేది చూస్తూ ఉంటాడు ఆయన. సో ఆ స్పీడ్ వద్దు మా ప్రజాప్రభుత్వంలో మీకు ఆ స్పీడ్కు సంబంధించిన అంశం అర్థం ఉండదని మేము మా మా గౌరవ శాసన మండలి సభ్యులకు అనేక సందర్భాల్లో చెప్తా ఉంటాం. ఏ ప్రతిపక్షంలో ఉన్నాం కదా అని ఆయన పాత్ర ఆయన నిర్వహిస్తూ ఉంటాడు, కాదంటారు. నేను ఈరోజు కూడా కోరుతాను, చెప్తాను, సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన నేపథ్యంలో మీకు ఈ ప్లాట్లకు సంబంధించిన అంశం విషయం తప్పకుండా మేము we are sensitive to it. సున్నితంగా దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలి అనే అంశం విషయంలో దానికి ఒక క్లారిటీ రాకుంటే లీగల్ గా ఒక ట్యాంగిల్ ఇరుక్కుపోయాం, సమస్యలు ఇరుక్కుపోయాం. ఆ సమస్య నుంచి బయటకు ఎట్లా రావాలి? ఆ మేము సీనియర్ అడ్వకేట్ను కూడా అడిగినాం ప్రధానంగా, ఎందుకంటే ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల చాలా మందికి కూడా, అంటే నిజంగానే మరి ఎలిజిబుల్ జర్నలిస్ట్ సోదరులకు కూడా ఇబ్బంది జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఆల్రెడీ అలాట్ అయిపోయి వెయిట్ చేస్తా ఉన్న చాలా మంది వారికి కూడా ఇబ్బందికరంగా ఉంది. దాని పరిష్కార మార్గాన్ని చూడాలని ఒక పక్షాన ప్రభుత్వ పరంగా ఉన్న మా అడ్వకేట్ జనరల్ గారిని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా సీనియర్ న్యాయవాదులను కూడా మేము అడుగుతాము, ఏ కోణం నుంచైనా చిన్న పరిష్కార మార్గం ఉంటే దాన్ని పరిష్కారం చేస్తే మీ అందరికి కూడా వెను వెంటనే ఒక ఆలోచన చేసి ముందుకెళ్తాం. ఒకవేళ అది ఆలస్యమైతా ఉంది అంటే దానికి ఇంకా ఏదైనా ఆల్టర్నేటివ్ వే ఉందా ఆలోచన చేసే క్రమం మీరు కూడా ఇచ్చే ఆలోచనలు ఇవ్వండి. ఎందుకంటే now I can't speak Supreme Court against judgement ఉంది ఈ విషయంలో, దాన్ని మేము కన్సిడర్ చేయమంటే కూడా రాజ్యాంగబద్ధంగా ఉంటా ఉంటుంది. అందుకోసం నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా, అది కొద్దిగా క్లిష్టంగా సున్నితమైన సమస్య మా ముందట ఉంది. మీకే కాదు మా ఊర్లలో కూడా అదే విధమైన చిన్న సమస్య ఏర్పడ్డది. ఆ సమస్యను పరిష్కారం చేయాలని ఆలోచన చేస్తా ఉన్నాం. మొన్న ఈ మధ్యలో మరి మీ ప్రెస్ అకాడమీ చైర్మన్తో మిగతా సభ్యులతో కూడా మా సహచర గౌరవ మంత్రి గారు శ్రీనివాస్ రెడ్డి గారు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్లో ప్రధానమైన అంశాలు ఒకటి హౌస్ అరెస్ట్ విషయంలో ఇదే విధంగా మరి అడ్వకేట్ జనరల్తో మాట్లాడతామని మరి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు. మీ అక్రెడిటేషన్ కు సంబంధించిన అంశం విషయంలో కూడా ఆ సమస్యను కూడా లేవదీశారు. ప్రత్యేకించి మీరు ప్రధానంగా హెల్త్ కార్డ్ సంబంధించి నవీన్ చెప్పినట్టు తప్పకుండా నేను ఈరోజు మా సోదరులు చెప్పినట్టు మరి ఒక పెద్ద హృదయంతో మా కేఎల్ఆర్ గారు కానీ ఇన్సూరెన్స్ పాలసీకి సంబంధించి ఈ జిల్లాకు సంబంధించిన జర్నలిస్ట్ సోదరులకి ఒక మంచి ఆలోచనతోనే వారి సొంత ఆలోచనతో, సొంత బలంతో, సొంత నిధులతో కార్యక్రమం చేపడతామని చెప్పడం జరిగింది. వారికి నేను హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే విధంగా ఉండదు. మరి అన్నింటిలో మా కేఎల్ఆర్ గారు లాగంటే అందరూ ఉండాలి, అంత శక్తి యుక్తి ఉన్న వాళ్ళు ఉండాలి. అంటే శక్తి కూడా ఉండాలి కదా. మా కసిరెడ్డి లాంటి శక్తి ఉండాలి, మా కేఎల్ఆర్ గారు లాంటి శక్తి ఉండాలి. మరి ఆ విధంగా ఉన్నప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వ పాలసీ హెల్త్ కార్డు సంబంధించి మా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఈరోజు ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని మీ జర్నలిస్ట్ సోదరులందరితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. దానికి సంబంధించి మరి ఆరోగ్యశ్రీకి సంబంధించి ఆ అధికారులతో కూడా సమావేశాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ విధంగా చేస్తే అందరికీ కూడా అంటే చాలా పెద్దగా ఇప్పుడు మీరు చూస్తే రంగారెడ్డి జిల్లాలోనే వెయ్యి నూట ఇరవై నాలుగు మంది జర్నలిస్ట్ సోదరులు ఉన్నారు.
పక్క జరగమని చెప్పాను.
ఎంత బలం చూడు మీకు.
అన్నా, పక్క జరగమని. అమ్మ, మీరు ఎక్కడ కూర్చోరు, కూర్చోరంటే చెప్పు.
అరే మా పదమూడు నియోజకవర్గాల్లో కూడా ఇంత లేరా ఉమ్మడి కరీంనగర్ జిల్లా.
సో ఇంత బలమైన జిల్లాలో ఇంతమందికి ఉపయోగపడాల్సిన అవసరంతో పాటు వేలాది మంది మా జర్నలిస్ట్ సోదరులు. నేను మొన్న భూపాలపల్లి పోతే మీ ఈ సభకు సంబంధించే మరి వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కు సంబంధించిన మీటింగ్కి పోయినా వారు కూడా ఇదే ప్రశ్నతో ఉండే. నేను హెల్త్ కార్డు సంబంధించిన అంశం విషయంలో సానుకూలంగా ప్రభుత్వం ఉంది, కమిటీలు వేసింది, అతి త్వరలో కూడా దాన్ని పరంగా నిర్ణయం తీసుకో ఉంటారు. సో ఆ విషయంలో స్పష్టంగా ఉన్నాం. అక్రెడిటేషన్ కు సంబంధించి కానీ మొన్న ఈ మధ్యలో మరి మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు జర్నలిస్ట్ సోదరులు మరి అవార్డుకు సంబంధించిన అంశాన్ని కూడా లేవనెత్తారు. దానికి కూడా సానుకూలతతో మరి మంత్రి గారు కూడా ఫైల్ మూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ హై పవర్ కమిటీని ఒకటి ఏర్పాటు చేయాలని మీ జర్నలిస్ట్ సంబంధించిన సోదరులు కూడా కోరి, ఈ హై పవర్ కమిటీ ఎందుకంటే ఇన్న వేల మంది వారికి సంబంధించిన సమస్యలు గొంతుక ద్వారా వినాలంటే ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవాలి. ఆ హై పవర్ కమిటీకి సంబంధించిన వారు ఒకరో ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఆ కమిటీలో ఉన్నవారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్ట్ సోదరులకు సంబంధించిన సమస్యలు, ఇంకో ప్రకారం ప్రెస్ అకాడమీకి సంబంధించి మరి సంబంధిత మంత్రి గారితో సంప్రదింపులు చేసి ముందుకు పోవాలనే ఆలోచనతోనే జర్నలిస్ట్ సోదరులు కోరి హై పవర్ కమిటీ వేయాలని, దాని పరంగా కూడా స్పష్టంగా పాజిటివ్ గా ప్రభుత్వం మరి ప్రాసెస్ చేయడం కూడా జరిగిందని మరి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగిందని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా. ఈ సందర్భంలో మరి మిత్రులందరూ కూడా వచ్చి ఇవాళ నిర్ణయం తీసుకుంటారేమో అవుట్ సైడ్ అని వీళ్ళు చెప్తా ఉన్నారు. మాకున్న సమస్యను మీతో పాలు పంచుకున్నాం. ఈరోజు మేము మళ్ళా మా అందరికీ ఈ వెయ్యి పై చిలుకున్న మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మాతో పాటు నడవాలని ఆకాంక్ష ఉంటుంది, ఎవరు దూరం చేసుకోవాలని ఆకాంక్ష ఉండదు. దాంట్లో భాగంగా ఎక్కడ ఏ విధంగా సమస్య పరిష్కారం చేయాలని, ఎందుకంటే మీ అందరూ కూడా చూసిండ్రు రెవెన్యూ చట్టాన్ని మార్చడం, ధరణి మార్చడం, భూభారతి తీసుకొచ్చాం. ఆ భూభారతికి సంబంధించి కూడా నేను రాజకీయాల్లో వదిలేడు. మా గౌరవ సభ్యుడు నవీన్ చూస్తా ఉన్నాడు, మళ్ళీ భూభారతి ధరణి ఏమంటాడు అని. నేను పోదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళు రాసి రాసి తంగైపోయింది. భూభారతికి సంబంధించి దాంట్లో ఎక్కడైనా వెసులుబాటు ఉంటే, అంటే నేను ఏమంటున్నా అంటే దాంట్లో ఎక్కడైనా వెసులుబాటు ఉంటే ఇప్పుడే చర్చిస్తా ఉంది. భూభారతికి సంబంధించి ఒక నిమిషం చెప్తాను కూడా. భూభారతికి సంబంధించి దాంట్లో ఎక్కడ ఏ విధంగా వెసులుబాటు దొరుకుతుందా అని చూసి, ఎందుకంటే చట్టం ఆల్రెడీ ఏర్పడ్డది కదా, మరి ఏ విధంగా చేయాలో ఆలోచన ప్రక్రియను పాజిటివ్గా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని మా జర్నలిస్ట్ మిత్రులకు పెద్దలందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. రెండవది ఆయన అన్నాడు ఉద్యమకారులకు గుర్తింపు చేయాలని. రెండు వేల పద్నాలుగులో మీరందరినీ గుర్తింపు చేస్తే ఇప్పుడు అది తీసేటోళ్ళు.
ఏ పాపం ఆయన కూడా పాపం మాతోనే ఉండే కదా, ఇప్పుడు నాకు తెలియదు చెప్తున్నాను. నేను నేను మిత్రుడుగా మాట్లాడుతున్నాను తప్ప నేను రాజకీయం ఇక్కడ ఇన్వాల్వ్ చేయదలుచుకున్నాను.
నీ- నీ- నీది అయిపోయిందిగా, నీదైతే పూర్తి చేసి.
ఈరోజు నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే చేయాల్సిందే. నేను మొదటగా మంత్రి ఉండి ఓ పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల మంత్రి ఉన్నప్పుడు అక్కడ ఉన్న వెసులుబాటుతో మా కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదమూడు నియోజకవర్గాల్లో వీలున్నంత వరకు చాలా మంది కూడా మా జర్నలిస్ట్ సోదరులకి అందరికీ ఎక్కడ అడిగితే అక్కడ ఇచ్చే కార్యక్రమం ఆ జిల్లా కలెక్టర్, అదేవిధంగా సంబంధిత మా రెవెన్యూ మంత్రి గారితో అప్పుడు మాట్లాడి చేయించడం జరిగింది. మరి మా కేఎల్ఆర్ గారు చెప్పిన లేకుంటే మా మిత్రులు చెప్పిందంతా కూడా దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ సంబంధించిన అంశాన్ని పరిష్కార మార్గాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకు పోతాం. ఆ ప్రయత్నంలో ఉంటాం. మీరు కూడా నేను కోరుతా ఉన్నాను, ఇక్కడ కూడా ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేస్తాం. రండి, మీరు ఎప్పుడన్నా మీటింగ్కి వచ్చినా కూడా ఈ రెండు మూడు సమస్యల విషయంలో ఏ విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుందామని ప్రయత్నం పోదాం. రెండోది కూడా చెప్తా ఉన్నాను, ఎక్కడైనా మిత్రులకు ఇళ్ల స్థలం ఉంటే ఇప్పుడే చెప్తా ఉన్నా, మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మాతో పాటు నడుస్తారు, మా కేఎల్ఆర్ గారు మాతో పాటు నడుస్తారు. మా ఈ విషయంలో మాతో పాటు ప్రజాప్రభుత్వంలో నడవాల్సిన అవసరం నవీన్ రెడ్డి కూడా ఉంటుందని చెప్తా ఉన్నా. ఎవరికైనా ఇళ్ల స్థలాలు ఉంటే ఖచ్చితంగా కూడా ఈ రోజు మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే క్రమంలో లిస్టు తయారు చేసి ఇవ్వండి, తప్పకుండా చేసి పెడతాం. ఎందుకు చెప్తా ఉన్నానంటే అయ్యే పని చేయాలని నా మనస్తత్వం కూడా ఏదైతే నిజంగా కావాల్సిందో నా ప్రయత్నాలు పూర్తి స్థాయిలో పెడతాం. ఇంకా హౌస్ వైఫ్ సంబంధించి మీకు ప్రధానంగా ఉంది, రంగారెడ్డి జిల్లాలో పరిశ్రమలు వస్తాయి, రంగారెడ్డి జిల్లాలో ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి. మా జిల్లాకు సంబంధించిన భూమి ఎక్కడో అమెరికానో, ఎక్కడో లండనో, ఎక్కడో జర్మనీ కంపెనీ పెట్టుకుంటాడు, మాకు స్థలాలు ఇచ్చేదానికి ఈ ప్రభుత్వానికి ఏ బాధ అని అనుకుంటున్నాడు. కానీ దానికి సంబంధించి మొన్నటి వరకు జరిగిన సుప్రీంకోర్టు వర్డిక్ట్కి సంబంధించి ఒక ప్రధానమైన ఆటంకం ఉంది. ఆ ఆటంకాన్ని ఏ విధంగా అధిగమించినా తప్పకుండా ప్రయత్నం చేద్దాం. సరే, దాన్ని పక్కన పెట్టి ఇంకో ప్యారలల్గా ఏ విధమైన ఆలోచన చేస్తే ఒక సొల్యూషన్ దొరుకుతుందో ఆలోచన చేద్దామని మా సోదరులందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ సందర్భంలో మరి మిత్రులందరూ కూడా ఉన్నారు. ఇంకా హెల్త్ కార్డు సంబంధించి మరి సోదరులకు మరి ఇన్సూరెన్స్ సంబంధించి మరి అదేవిధంగా అక్రెడిటేషన్కి సంబంధించిన అంశాలు మొన్ననే నేను భూపాలపల్లిలో మీ మిత్రులందరూ కలిసినప్పుడు చెప్పిన, మీరు రండి, నేను కూడా వస్తా శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గరికి, కలిసిపోదాం. ఈ అన్ని విషయాలను కూడా పరిష్కారం చేద్దాం. జిల్లాకు సంబంధించి మీ హౌస్ సైట్కి సంబంధించి కూడా నేను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మరి ఎంతవరకు దీని సమస్య పరిష్కారం చేయాలో ఆల్టర్నేటివ్గా దీనికి సమస్య మార్గాలు ఆలోచన చేసి ముందుకెళ్లే ప్రయత్నం చేద్దామని ఆలోచనలో ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా అదే దృష్టిలో ఉన్నారు. తప్పకుండా కూడా దీన్ని మీ అందరితో సమాలోచన చేసి ముందుకు తీసుకెళ్లే ఒక కార్యాచరణ తీసుకుంటానని నేను మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు మీరందరూ కూడా మనకు సంబంధించి మీరు చెప్పినట్టు రాజ్యాంగ విలువలను పరిరక్షించాలని, ఒక మంచి సమాజం, అభ్యుదయ సమాజాన్ని నిర్మాణానికి మీరందరూ పెద్ద ఎత్తున పాత్రలు దారులు కావాలని ఒక ఆకాంక్ష. మీరు రాసే మరి ప్రతి శబ్దం, ప్రతి వర్డ్ సమాజానికి ఒక స్ఫూర్తి కలిగించే విధంగా ముందుకెళ్ళాలని మేము ఎల్లప్పుడూ కూడా ఆకాంక్షిస్తూ ఉంటాం. ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధిగా మీరు నిలబడే అంశం విషయంలో కూడా తప్పకుండా ఈ ప్రజాప్రభుత్వం గుర్తిస్తుంది. మీరు ఏ విధమైన విమర్శ చేసినా సద్విమర్శగా తీసుకునే ఒక పెద్ద హృదయంతో ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ అందరం కూడా ముందుకు నడుస్తాం. దాంట్లో మంచి ఆలోచన చేస్తే దాంట్లో సవరణ చేసుకొని ముందుకు వెళ్తాం. సవరణ చేసుకోవడానికి కూడా వెనుకాడబోం. కానీ ఉట్టిగానే పట్టకాల్సి మా పేరు చేసి సవరణ చేసుకోమంటే అది ఎవరికైనా ఇబ్బంది జరుగుతుంది. అలాంటి అంశాలు తప్ప తప్పకుండా మీరు ఇచ్చే మంచి ఆలోచన కాదు. లేకుంటే ప్రభుత్వం దృష్టికి రాని అనేక సమస్యలు ఉంటాయి. ప్రభుత్వ యంత్రాంగం ఉన్నప్పటికీ, ఒక పరంగా ప్రజాస్వామ్య వ్యవస్థ ఉన్నప్పటికీ, సర్పంచులున్నా, ఎంపీటీసీలున్నా, జెడ్పీటీసీలున్నా, ఎమ్మెల్యే ఉన్నా, మంత్రులున్నా, లేకున్నా ప్రభుత్వ అధికార వ్యవస్థ ఉన్నా, కలెక్టర్లున్నా, ఎంఆర్ఓ ఉన్నా, ఆర్డీఓ ఉన్నా, కింద స్థాయి విలేజ్ సెక్రటరీ ఉన్నా, కొన్ని సమస్యలు నేరుగా ప్రభుత్వం దృష్టికి రాకుండా ఉంటాయి. చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. పొద్దున్న లేచి పత్రికలు ఎందుకు చూస్తూ ఉంటాం, మనకి మొత్తం పూర్తి స్థాయిలో అవగాహన ఉంటుంది. ఈరోజు పత్రికలు చూస్తా ఉన్నామంటే ఇక్కడ ఏ సమస్య ఉన్నది, ఆ సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఎందుకు వచ్చింది ఈ పేపర్లో, ఎందుకు ఈ న్యూస్ వచ్చింది ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో అని చూస్తా ఉన్నప్పుడు దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలని ఒక దృక్పథంతో వస్తాం. మీరు అనేక సందర్భాల్లో మీరు అదే విధమైన మరి ఆలోచన చేస్తూ పత్రిక కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరు ముందుకు వెళ్తా ఉన్న తరుణంలో మీ అందరికీ కూడా ప్రభుత్వం తరఫున మాతో మీరు అయినటువంటి అనేక సంక్షేమ పథకాల్లో మీరు కూడా పాత్రధారులు ఏ విధంగా అయితే బాగుంటుందని, ఈరోజు ఆర్థిక పరంగా ఇబ్బందికరంగా ఉన్న మా మిత్రులకు కూడా ఏ విధమైన ఆలోచన చేయాలి, ఏ విధమైన వారిని ఆదుకునే కార్యక్రమం బాధ్యతాయుతంగా చేయాలని మేము తప్పకుండా ముందుంటామని మనవి చేస్తూ, మరి ఒక రాముని పాట పాడిన మా బాషా గారు రాజా భాష పేరు చెప్పగానే పరిశాన్ అయిపోయింది. మరి శ్రీరాముని పాట పాడి, మరి రాముని పాట పాడిన రాజా బాషా గారు బాగా పాడారు, చాలా బాగా పాడారు. వారికి హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మా పాత్రికేయ మిత్రులకు కొద్దిగా నిరాశ పడకుండా, మాకు కూడా అంతా ఇబ్బంది చెప్పిన అవుట్ సైడ్ తీసేసారని అందరూ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత చెప్పిన తర్వాత దాని పరంగా కూడా నాకు ఇప్పుడు కొండంత భారం పెట్టింది అందరు. ఆ పరిష్కార మార్గాన్ని ఎక్కడ ఏ విధంగా చేయాలని మరొకసారి ఆలోచన చేస్తాను. మీ అందరి దృష్టికి తీసుకొస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్. మా గౌరవనీయులు మా రాష్ట్ర.